ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
ఏమండి, నేను అప్పటి నుంచి చూస్తున్నాను, మీరు ఆ అని ఏం చేస్తున్నారు?
నోటి క్యాన్సర్ పరీక్షకు సిద్ధమవుతున్నాను.
క్యాన్సరా? మరి ఎందుకు అంత గట్టి చెప్తున్నారు సార్?
ఇదేం పెద్ద విషయం కాదు. అందరూ చేయాల్సింది ఏంటంటే ఆ.
అంతేనా? కేవలం ఆ?
అవును, ఆ ఇదే మీరు చేయాల్సింది.
మీరు మీ నోటిని పెద్దగా తెరవాలి.
ఏంటి ఏంటంటే
నోటి క్యాన్సర్ పరీక్ష గురించి చెప్పిందే నా భార్య.
ఈ పరీక్ష ఎక్కడ జరుగుతుంది?
ఇంట్లోనే ఆరోగ్య సంరక్షణ సిబ్బందిలో ఒకరు ఈరోజు మా ఇంటికి వస్తున్నారు.
ఎందుకంటే కొన్ని వారాల నుంచి ఆయన నోటిలో పుండుంది.
ఇది కేవలం ఒత్తిడి వల్లనే, వేరేం కాదు.
అయ్యుండొచ్చు, కానీ రిస్క్ ఎందుకు తీసుకోవడం? దాన్ని మనం పరీక్ష చేయించుకోవాలి.
కేవలం పుండు గురించా?
అవును, ఎందుకంటే పుండు లక్షణాలలో ఒకటి. కాబట్టి సాధారణంగా లక్షణాలు ఏమిటంటే 2 వారాల లోపు ఏదైనా నొప్పి లేదా నొప్పి లేకుండా నోటిలో పుండు మానకపోవడం, నోటి లోపల ఎరుపు లేదా తెలుపు మచ్చ, నోరు తెరవడంలో లేదా మింగడంలో ఇబ్బంది, దగ్గుతూ ఉండడం లేదా 2-3 వారాల వరకు స్వరంలో మార్పు, ఒక్కసారిగా శరీర బరువు తగ్గిపోవడం.
అలాగే ఇది ఎవరికైనా రావచ్చా?
అవును, కానీ ఎవరైతే పొగాకు నమలడం, పాన్ గుట్కా తినడం, సిగరెట్లు లేదా బీడీలు తాగుతారో వాళ్ళు ఎక్కువ ప్రమాదంలో ఉన్నట్టు. అలాగే మీకు ఎటువంటి లక్షణాలు లేకపోయినా కూడా ప్రతి ఒక్కరూ 18 సంవత్సరాలు వయసు దాటాక 5 ఏళ్లకు ఒకసారి తప్పకుండా పరీక్ష చేయించుకోవాలి.
మీరు ఈ లక్షణాలను గుర్తించినప్పుడు ఏం చేయాలి?
మొదటగా కంగారు పడకండి. రెండవది, CHO, ANM లేదా ఆశాకు చెప్పటానికి సంకోచించకండి. అలాగే ఇంట్లో చెక్ చేయించుకోండి. మూడవది, దయచేసి సహకరించండి. అలాగే వారి ప్రశ్నలకు సరిగ్గా సమాధానం చెప్పండి. అలాగే వారి సలహాను వెంటనే పాటించండి. సంకోచించకండి. చెకప్ మరియు చికిత్స ఉచితం.
త్వరగా గుర్తించండి, క్యాన్సర్ని సులభంగా తరిమి కొట్టండి.
ఆ ఆ ఆ ఆ.
ఏమండి, మీరు చేసే ఆ ఏంటి?
నోటి క్యాన్సర్ పరీక్షకు సిద్ధమవుతున్నాను. త్వరగా గుర్తించండి, క్యాన్సర్ని సులభంగా తరిమి కొట్టండి.
ఒకవేళ మీకు ఎటువంటి లక్షణాలు లేకపోయినా కూడా ప్రతి ఒక్కరూ 18 సంవత్సరాల వయస్సు దాటాక తప్పకుండా 5 ఏళ్లకు ఒకసారి పరీక్ష చేయించుకోవాలి. మీ తిరస్కరణ నోటి క్యాన్సర్కు మార్గం చూపొచ్చు. త్వరగా గుర్తించండి, క్యాన్సర్ని సులభంగా తరిమి కొట్టండి.
జారీ చేయువారు వైద్య ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.